ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నేను ఆత్మఫలాన్ని గురించి బోధిస్తున్నాను. ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, దయ, మంచితనం, విశ్వాసము, సాత్వికత, ఆత్మ నిగ్రహం గురించి. ఈరోజు నేను దయ మరియు మంచితనం గురించి బోధిస్తా. దయ మరియు మంచితనం రెంట్లోనూ తేడా ఏమిటి? నాకైతే ఒకేలా అనిపిస్తాయి. చూడండి, దయ అనేది ఎక్కువగా మనం జీవించే వైఖరిని గురించి, మంచితనం అనేది ఎక్కువగా మనం చేసే పనులను గురించి. బహుశా ఎందుకంటే మనకు అటువంటి వైఖరి ఉన్నందునే ఏమో. మీరు నిజంగా మంచివారిలా జన్మించారేమో, మృదువైన మంచి వ్యక్తిత్వంతో. అందువలన ప్రజల పట్ల దయగా ఉండడం సహజంగానే వస్తుంది. అయితే ప్రపంచంలో ఎక్కువగా ఉన్నదానికంటే ఎక్కువగా అలా ఉండరు. శుభవార్త ఏమిటంటే మనం మారగలం. చెప్పండి, నేను మారగలను. ఇప్పుడు నేను మారను ఎందుకంటే మారడానికి ట్రై చేస్తాను. అయితే మారగలను ఎందుకంటే తిరిగి జన్మించినప్పుడు నా లోపలి పురుషునిలో దేవుడు ఈ అద్భుతమైన ఫలంతో ఉన్న విత్తనాన్ని ఏర్పరిచాడు. ఇప్పుడు మీకు విత్తనం ఉంటే అది మంచి పంటని ఇస్తుంది. అయితే దాన్ని నాటాలి, నీరు పోయాలి, దాని నుంచి కలుపుని తీసివేయాలి, దాంతో కలిసి పనిచేయాలి. మీకు ఆత్మఫలంలో నడిచే అవకాశం దొరికిన ప్రతిసారి మీరు అది చేస్తారు. ఆ చోట మీరు కొంచెం బలపడతారు. తర్వాతసారి చేయడం మీకు కొంచెం ఈజీగా అవుతుంది. నేను దేవునితో నడుస్తున్న ఏళ్లలో నన్ను ఆయన నాటకీయంగా మార్చివేశాడు. అది నిజంగా గతంలో నేనున్న వ్యక్తిగా ఇప్పుడు లేను. నాకు తెలుసు చాలామందికి అదే అనుభవం కలిగి ఉంటుందని. ఎంతమంది చెప్పగలరు దేవుడు మిమ్మల్ని మార్చాడు అని? గతంలో కంటే మరింత మంచిగా ఎంతమంది అయ్యారు? ఆమేన్. మీలో ఎంతమంది ఇప్పుడు ప్రజల కొరకు ఏమైనా చేయడానికి ఇష్టపడతారు? తెలుసా, ఇలా అనగలగడం ఎంత అద్భుతంగా ఉంటుందో. గతంలో ఎలా ఉండేవారో గుర్తుకు తెచ్చుకుని ఒక్క నిమిషం గుర్తుకు తెచ్చుకుందాం. మీరు నిజాయితీగా చెప్పగలరు ఏమనంటే ఇప్పుడు ఇతరుల కొరకు ఏమైనా చేసి ఆనందిస్తామని. ఎంతో అద్భుతం. గలతీ 5:22. అయితే ఆత్మఫలం ఏమనగా లోపల ఆయన సన్నిధిలో పూర్తి చేయబడే కార్యం. ప్రేమ, సంతోషము, ఆనందం, సమాధానము, సహనము, శాంతి, దీర్ఘశాంతము. దాని అర్థం ఎంతో దయతో ఉండగలరు. అలాగే మంచితనంతో, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము అంటే వినయం, విధేయత, ఆశా నిగ్రహం. ఇటు వాటికి విరోధమైన నియమము ఏదియూ లేదు. అపవాదికి కూడా మీలో ఏదైనా లోపాన్ని వెతకడం కష్టమవుతుంది.
ఒకవేళ మీరు కానీ ఈ విధంగా నిరంతరం ఉంటే, గుర్తుంచుకోండి, దేని మీద ఫోకస్ చేస్తే అదే పెరుగుతుంది, పరిణతి చెంది మన జీవితంలో ఎదుగుతుంది. కనుక మీరు కోరుకున్నది పొందడం మీద ఫోకస్ నుంచితే, మీరు కోరుకున్న ప్రతిదీ పొందడానికి మార్గాలను వెతుకుతుంటే అప్పుడు అది మిమ్మల్ని మరింత మరింత స్వార్థంగా చేస్తుంది, దాని మీద క్రిస్టియన్ లేబుల్ నుంచినా సరే. అయితే మీరు కానీ ఆత్మఫలం మీద ఫోకస్ నుంచితే, దేవునికి విధేయులై వెళ్ళిన ప్రతి చోట ఆశీర్వాదంగా ఉంటూ అప్పుడు ఎదిగేది మీ జీవితంలో వృద్ధి చెందేది అదే. నేను మొన్న ఒక సెషన్లో అడిగాను, మీ జీవితంలో ఎంత సమయాన్ని వెచ్చిస్తారని ప్రేమ మీద అధ్యయనానికి, ఆత్మఫలానికి అని. ఆత్మఫలం మీద ఎన్ని పుస్తకాలను చదివారు? ఎన్ని బైబిల్ స్టడీస్ని మీరు చేశారు ఆత్మఫలం మీద? మీ వద్ద ఎన్ని సీడీ సిరీస్ లేక DVD సీరీలు ఉన్నాయి ఆత్మ ఫలం మీద? నిజంగా బహుశా మనం మన లైబ్రరీని చూసి చెప్పవచ్చును మనకేది ముఖ్యమైందో. ప్రేమ మీద మీరెన్ని బుక్స్ని చదివారు? ఎంత ఎక్కువగా ప్రేమను చదువుతారు? ఎన్నడైనా మీరు మొదటి కొరింథీ 13ని తీసి నిజంగా అక్కడున్న ప్రతి ఒక్క పదం యొక్క వివరణైనా చూసారా? సహనం అంటే ఏమిటి? దయాళుత్వం అంటే, మంచితనం అంటే, సాత్వికత అంటే? మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, దేవునికి ఏది ముఖ్యమో దాన్ని అధ్యయనం చేయమని. మొదటి తెస్సలోనికయులు 5. చెప్పాలంటే ఒక విషయం ఉంది, ఎంతగా మీరు ఇలా ప్రవర్తిస్తే అంత సంతోషంగా ఉంటారు. అదేదో ఇది మిగతా వారందరి కోసం అని మీరేమీ అర్థం చేసుకోకుండా ఉండకండి. ఎంతగా మనం ఇలా ప్రవర్తిస్తామో, నెంబర్ 1, దేవుని ముఖం మీద పెద్ద నవ్వుని చూస్తాం. అది నాకు ముఖ్యం. దేవుని సంతోషపరచాలి కాదంటారా? ఆయనకు చాలామంది ఉన్నారు చూసి బాధపడేలా అవడానికి, కనుక నేను మాత్రం ఆయన్ని సంతోషపరిచే వారిలో ఉంటాను. కనుక మీరు దేవుని సంతోషపరచగలరు. అయితే మీరు ఇలాంటివి ఎక్కువగా చేస్తే అంత సంతోషంగా మీరుంటారు. మీరు వెంటనే మీ సంతోషాన్ని పెంచుకోగలరు ఆత్మఫలంలో నడుస్తూ. ఇక్కడ మనం దాదాపు 4 వచనాలను చూద్దాం. మొదటి తెస్సలోనికయుల్లో పౌలు సంఘానికి ఇన్స్ట్రక్షన్స్ని ఇస్తున్నాడు. నాకు అది ఎంతో ఆసక్తికరంగా అనిపించింది. అతని భాష ఇటువంటి వాటిని గురించి ఇన్స్ట్రక్షన్స్తో నిండి ఉండడం. 8వ వచనం, మనము పగటివారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకొందుము. ఇప్పుడు కొంచెం సేపటి క్రితం నేను ఈ ధరించే విషయం గురించి చెప్పాను. ఆసక్తికరంగా ఉంటుంది. బైబిల్లో ఎన్ని చోట్ల ఈ ధరించే విషయం చెప్తుందో లేక తీసివేసే వాటిని గురించి. చాలా ఏళ్ల క్రితం నన్ను ఇబ్బంది పెడుతున్న ఒక స్వప్నం కలిగింది. నేను నా సభలో ఒకదానికి వెళ్తున్నట్లు కల వచ్చేదైతే పజామాస్లో వెళ్ళానని. నేను అక్కడ నా బట్టల కోసం మా ట్రక్కులు వచ్చేంత వరకు వెయిట్ చేయడం, వాళ్ళు రాకపోవడం, ఎంతసేపటికి ఆరాధన అయిపోయింది. అప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి. నాకు ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే వేదిక మీదకు వెళ్ళి ప్రజల ముందు నా పజామాస్లో నిల్చోవాలి.
ఆ కల నాకు అసలు అర్థం కాలేదు. సరే, చాలా ఏళ్ల తర్వాత దేవుడు నాకు ఈ బోధననిచ్చాడు, ప్రేమను ధరించడం గురించి, నీతిని ధరించడం, సమాధానమనే జోళ్లను, కృపను, దయను ధరించడం గురించి. నేను ఆత్మలో సరిగ్గా వస్త్రాలు ధరించడం లేదని ఆయన బోధించడం ఆరంభించాడు. ఇప్పుడు మీరు ఏదైనా ఆత్మికంగా ధరించడం అనేది మానసికంగా సిద్ధపడ్డమే. కనుక నేను మీకు చెప్పగలను, దయగా ఉండలేరు మంచిగా ఎవరి పట్లైనా ఒకవేళ దాని గురించి ఆలోచించుకుంటే. <laughs> దాని గురించి ఆలోచించాలి. ఈరోజు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం అన్న దాని గురించి ఆలోచించడం. ఈరోజు ఎవరికైనా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్లాన్ చేశారా? ఈ ఉదయం గురించి ఏమైనా అనుకున్నారా? నేను చేశాను, అదేమిటో చెప్పను, ఎందుకంటే నేను గొప్ప వ్యక్తిని అనుకుంటా. అవును జాయిస్, మీకేం చెప్తున్నాను, నా జీవితంలో చాలా ఏళ్ళు దుఃఖకరంగా ఉన్నాను, చివరికి సంతోషంగా ఎలా ఉండాలో తెలుసుకున్నాను, దానిలో నేను వ్యవహరిస్తాను. ఎందుకనో మీకు తెలుసా, దేవుణ్ణి ఎంత సంతోషపరిస్తే అంతగా ఉంటారు, ఎందుకంటే ఆయన ఆత్మ మీలో ఉంటుంది. పరిశుద్ధాత్మను దుఃఖపరిస్తే మీరు పడతారు. ఆయన నవ్వుతుంటే మీరు నవ్వుతారు. బ్లెస్సింగ్గా ఉండాలని ప్లాన్ చేసుకోండి, ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు వెంటనే క్షమించాలని ముందుగానే ప్లాన్ చేసుకోండి. త్వరగా క్షమించాలని, వస్తువుల్ని ఇచ్చివేయాలని ముందుగానే ప్లాన్ చేసుకోండి. ప్రజల్ని అభినందించడానికి, ప్రోత్సహించడానికి. ఉదయం లేవగానే ఆలోచించండి, ఓకే దేవా, ఈరోజు నా లక్ష్యం ఇదే, వెళ్ళిన ప్రతి చోట నాకు తెలియదు ఈరోజు ఎంతమందిని చూస్తానో ఏమో, 15, 20, 25. అయితే నేను చూసిన ప్రతి వారికి ఏదైనా చెప్పాలి, దానివల్ల వాళ్ళు నేను అక్కడికి వెళ్ళడానికి ముందు ఉన్నదానికంటే మంచిగా ఫీల్ అయ్యేలా. ఎంతమంది అర్థం చేసుకోగలరు ఎంతగా మీ మీద నుంచి మీ మనసును తీసివేస్తే అంత ఫ్రీగా అవుతారని? దేవుడు నన్ను విడుదల చేసిన గొప్ప విషయం నా నుంచి నన్ను, అంటే నా జీవితం తెలుసా, నేను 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 నాతో నేను విసిగిపోయాను. ఇక్కడ ఎవరైనా ఉన్నారా మీతో మీరు విసిగిపోయిన వారు? మిమ్మల్ని దాటి ముందుకు వెళ్ళాలని ఉందా? అయితే మీరు వెళ్ళగలరు, కానీ చెప్తున్నాను, మీరు ఆ పన్ని సంకల్పంతో చేయాలి. సంకల్పంతో. ఫీల్ అయ్యే వరకు వెయిట్ చేయకూడదు. ఈ ఉదయం లేచినప్పుడు ఎలా అనిపించిందో మీరు తెలుసుకోవాలని కూడా అనుకోరు. ఏదో ఒక కారణానికి ఈ వారాంతంలో నేను కొంచెం ఎక్కువగా అలసిపోయాను, ఎందుకో తెలియదు తెలుసా? ఎవరికి తెలుసు? మీకు తెలుసా? వెళ్ళి చేయాల్సింది చేస్తా. మీకు అది తెలియదు అయితే ఫిల్ విక్హామ్ వారాంతం అంతటా సిగ్గా ఉన్నారు. ఆయన ఇక్కడ మీకోసం ఆరాధన నడిపించారు, అద్భుతంగా పనిచేశారు. కనుక ఎల్లప్పుడూ ఏదో ప్రజలను బ్లెస్ చేయడానికి మంచిగా ఫీల్ అవనవసరం లేదు. కమాన్, ప్రజలను బ్లెస్ చేయడానికి ఎల్లప్పుడూ మంచిగా ఫీల్ అవనవసరం లేదు అన్నాను.
అదే మీ జీవితంలోని స్వభావాన్ని వృద్ధి చేసే భాగం. ముందుకు సాగి ఏం చేయాలో తెలిసింది చేయడం, మీరు అలా చేయాలని ఫీల్ అయినా లేకున్నా సరే. చెడుగా ఫీల్ అవడం అనేది అసహ్యంగా ప్రవర్తించడానికి మంచి సాకు కాదు. ఈ ఉదయాన్ని నాకంత మంచిగా అనిపించలేదు, అలసిపోయిన్నాను. ప్రభువా యేసు సహాయం చేయి. చూడండి, ఇది మీకోసమే. అది ఎలా అంటే ఇది చేయడం నాకు ఇష్టమే, కానీ ఇది బహుశా 5,000 మందిని కలవడం గురించి. కనుక నన్ను నేను ఫ్రెష్గా ఉంచుకోవాలి, నా వైఖరి మంచిగా ఉండాలి. మనందరికీ తెలుసు, ఒకవేళ కొంచెం ఎక్స్ట్రాగా అలసిపోయినా ఇంకొంచెం ఎక్స్ట్రాగా కష్టపడాల్సి వస్తుందని. వైఖరిని మంచిగా ఉంచుకోవడానికి కనుక సంకల్పంతో కొన్నిటిని ప్లాన్ చేసుకున్నాను. నాకు తెలిసినవి కొంతమందికి చేయాలనుకున్నవి ఈరోజు ఇంటికి వెళ్ళినప్పుడు చెప్తున్నాను. ఎంతగా మీ మీద నుంచి మీ మనసును తీసివేస్తే అంత ఫ్రీగా, అంత సంతోషంగా మీరుండగలరు. కనుక మళ్ళీ అడుగుతున్నాను, మీరు పైకి గట్టిగా చెప్పాలని అనుకోవడం లేదు, మీరు ఒక జాబితాను వేసుకునేలా చేస్తున్నాను అంతే. క్రితంసారి ఎప్పుడు మీరు కూర్చుని దయను గురించి అసలు ప్లాన్ చేశారు, లేదా మంచితనంను గురించి? ఈ విషయాలను మనం ప్లాన్ చేసుకోవాలి. మీరు ప్రేమను ధరించడం అంటే మీ మనస్సును ప్రేమలో నడిపించడానికి సెట్ చేసుకోవడమే. మంచితనాన్ని ధరించడానికి ఎవరి పట్లైనా మంచిగా ఉండేలా మనస్సుని సెట్ చేసుకోవాలి. దయను ధరించడం అంటే ముందుగానే నిర్ణయించుకోవడం. ప్రజలు ఈనాడు నాకు ఇష్టమైన రీతిలో చేయాలన్నట్లు చేయరు, వారి మీద ఒత్తిడిని తేను. ఇలా చెప్తానంతే, నో ప్రాబ్లం. ప్రజలకు చాలా ఒత్తిడి ఉంది, మనం మరింత ఇవ్వక్కర్లేదు. అపవాది ప్రజలకెంతో ఒత్తిడిని ఇస్తాడో మనం అతనికి హెల్ప్ చేయకూడదు. ఆమేన్. మీరు సంతోషపడ్డం మంచిది, నేను నా సందేశాన్ని మార్చను. ప్రేమను ధరించండి. 13వ వచనం. మరియు సహోదరులారా, వేడుకొనుచున్నాము, మీలో ప్రయాసపడుచున్న వారిని వారెవరో గుర్తించి అభినందించి వారందరినీ గౌరవించండి. ప్రభునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెను. తప్పు వచనం చదివాను, 13వ వచనం. వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. మరియు ఒకంతోనొకడు సమాధానముగా ఉండుడి. అంటే ఇక్కడ రెండు వచనాల్లో ప్రేమను గురించి మాట్లాడాడు, ఇప్పుడు శాంతిని గురించి చెప్తున్నాడు. 14వ వచనం. మిమ్మల్ని వేడుకొనుచున్నాము సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, లోఫర్స్కి అక్రమంగా ఉండేవారికి ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి. <laughs> బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. 15వ వచనం, ఎవడినో కీడునకు ప్రతికీడు ఎవనికైనా చేయకుండా చూచుకోండి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషుల అందరి ఎడలను ఎల్లప్పుడూ <laughs> మేలైన దాన్ని అనుసరించి నడుచుకోండి. ఇవన్నీ కూడా మొదటి తెసలోనికీయులు 5 అంతా చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్వే. అంటే పౌలు ప్రజలతో కూర్చుని అన్నాడు, మీరు పొందగలిగినంత శ్రేష్టమైన జీవితాన్ని పొందాలి. హే, యేసు మరణించింది మనం గొప్ప జీవితాన్ని పొందాలనే సంఘమా? శ్రేష్టమైన జీవితాన్ని పొందాలి. బయట ఎంతోమంది తప్పిపోయిన వారు ఉన్నారు, వారికి క్రీస్తు ఎవరో తెలియదు. కనుక మనం బయటికి వెళ్ళి వారికి సజీవ సందేశంగా ఉందాం. అన్ని వేళలా బోధిస్తూ అవసరమైనప్పుడే పదాలను వాడదాం. మన వైఖరి మన ప్రవర్తనలే బోధనలు చేసేట్లుగా చేయనిద్దాం. తెలుసా, పదాలతో మీరు వాదించగలరని, అయితే స్థిరమైన ప్రవర్తనతో వాదించలేము. చెప్పింది విన్నారా? బహుశా ఇక్కడున్న మీరొక స్త్రీ ఏమో, మీ భర్త రక్షణ పొందలేదేమో, సువార్తను బోధించి మీరు అలసిపోయారేమో, ఆయన ఏం చేయాలో చెప్తూ, అయితే ఆయన మీ మీద ధ్యానం ఉంచడం లేదు. ఒకవేళ 5 ఏళ్లు మీరు కానీ స్థిరంగా మీ ఇంట్లో ఆత్మఫలాన్ని ప్రదర్శించగలిగితే ఇప్పుడు ఆయన గమనాన్ని పొందగలరు. మీరు ఎలా అంటే 5 ఏళ్ళా? ఉప్స్, మీకు మరింత సహనం ఉండాలేమో. నిజంగా పౌలు తెస్సలోనికీయులతో కూర్చున్నట్లుగానే నేను ఇక్కడ ఒహాయన్స్తో కూర్చున్నట్లుగా. <laughs> ఒహాయన్స్, క్లెవ్లియన్స్ నాకు తెలీదు. ఇలా అండం చూడండి, గొప్ప జీవితానికి మార్గం ఉంది. మ్యాన్, ప్రేమను ధరించండి, ప్రజల్ని ప్రోత్సహించండి, అందరినీ పైకి లేపండి, మీ టెంపర్ని పోగొట్టుకోకుండా, కోపం తెచ్చుకోకుండా దయను చూపించాలనుకోండి, మంచిని చేయాలనుకోండి. ఆ తర్వాత ముందుకు సాగి వేరే శక్తివంతమైన విషయాలను చెప్తాడు. అవి ఆత్మఫలాల్లో ఒకటి అయి ఉండవు, అయితే దాన్ని ప్రేమించండి. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. పరిస్థితి ఎలా ఉన్నా సరే కృతజ్ఞత, దేవునికి స్తుతులు. ఇలాగ చేయటం యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఒకటి తెలుసా, నన్ను చూడండి, మీకు విషయం చెప్తాను. మీరు అనుకునే మీ సమస్య పూర్తి ప్రపంచంలో అత్యంత ఘోరమైన భయంకరమైన విషయం. బహుశా మీ సమస్య నిజంగా మీ సమస్య కాదు. మీరు అనవచ్చు, మరి అయితే నా సమస్య ఏమిటి? చూడండి, మీ సమస్య బహుశా మీ ప్రవర్తనే మీ సమస్య వలన.
గుర్తుంచుకోండి, నేను ఈరోజు కొంచెం టైర్డ్గా ఉన్నాను, హెల్ప్ చేయండి, ఈజీగా చేయండి. దయ అంటే కరుణ, కరుణ అంటే దయ. అండ్ బాయ్, దేవుని దయ అంటే మనకిష్టం కాదా? ఓ my gosh, దయ ఎంతో అద్భుతమైంది. మనం ఏమైనా తప్పులు చేసినా దేవుడు క్షమిస్తాడు. ఆయన జీవితంలోంచి ఎన్నడూ బయటకు తోసేయడు. మనం ప్రతిదీ సరిగ్గా ఆయన చేయాలనుకున్నట్లు చేయనందున ఆయన దయ నిత్య నూతనమైంది. ప్రతి ఉదయం ఆయన ప్రతిరోజు కొత్త బ్యాచ్ని ఇస్తాడని తెలిసింది, ఎందుకంటే నిన్నటిదంతా వాడేశాను. కొంతమంది లేచి, ఇందుకనే రోజు ఉదయాన్నే లేవడం చాలా ముఖ్యం, దేవునితో కొంత సమయం గడపండి. నేను ఉదయాన్నే లేవలేనైతే మీకు పూర్ణంగా భయంకరమైన దుఃఖకరమైన రోజు కావాలా? మీ రోజును మంచిగా ఆరంభించడానికి ఏమైనా చేయాలి అంటే మీరు కానీ మేనేజ్ చేయలేని వారైతే ఎక్కువ సమయం అప్పుడు 5 నిమిషాలు లేదా 3, నాకు తెలియదు, బాత్రూంలో గడివేసుకుని 5 నిమిషాలు ప్రార్థించండి. ఇలా అంతే, దేవా హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, నేను ప్రేమను ధరించాలి, ఈ రోజు బయటికి వెళ్ళే ప్రజల పట్ల మంచిగా ఉండాలి. నాకు సమస్యలున్నాయి దేవా, కోపం తెప్పిస్తుంటాయా, ఆ కోపాన్ని ఇతరుల మీద చూపించకుండా చూడు. బయటికి వెళ్ళి మంచిగా ప్రవర్తించేలా ప్లాన్ చేసుకోండి. ఎంతమందికి ఇది ఎంతో మంచి కామన్ సెన్స్ సలహా అనిపిస్తుంది? అందరం ఎక్కువగా ఏం చేస్తామో తెలుసా? ఫీలింగ్స్ని అనుసరిస్తాం. నా మీద ఈ ఒత్తిడంతా పడింది, మంచిగా అనిపించడం లేదు, నా ప్రవర్తనకి ఏం చేయలేకపోతున్నా, నాకు సమస్యలున్నాయి, మంచిగా ఫీల్ కావడం లేదు. అందరికీ సమస్యలుంటాయి. మీరు ఒక్కరే కాదు సమస్యలుంది, అందరికీ సమస్యలుంటాయి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇక్కడ ఈ రూమ్లో బహుశా మీకున్న దానికంటే ఏనమైన సమస్య ఉన్నవారున్నారు. దయ అనేది అందమైంది. మత్తయి 11:28 చూద్దాం. మీరు మరింత మంచిగా అవ్వాలని ప్రోత్సహిస్తున్నాను. నేను చెప్పగలను, గతంలో మీన్గా ఉండేదాన్ని, కనీసం ఒప్పుకుంటున్నాను. చూడండి, మీకేదో చర్చి ముఖం ఉన్నందున దాన్ని తీసుకుని చర్చి ద్వారం వద్దకు వెళ్ళినప్పుడు దాన్ని ధరించి praise the Lord, thank you Jesus, దేవునికి మహిమ, హల్లెలూయా, ఆమేన్, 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 love you pastor, love you sister, love you brother, amen. తర్వాత ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి అసలు ఏమైంది, వీటన్నిటినీ సహిస్తూ నేనెంత అలసి విసిగిపోయాను. నాకు గుర్తుంది, డేవ్ పక్కన చర్చిలో నిల్చున్న నా చేతులు రెండు పైకెత్తి పైన పాటలు పాడుతూ ఇలా ఆలోచించడం, ఇంటికి వెళ్ళి వంట చేస్తాను అనుకుంటున్నారేమో, ఆ పప్పులేం ఉడకవు. ఆయన చేసేదంతా ఎప్పుడు ఫుట్బాల్ చూడడమే ప్రతిరోజు, కానీ ఇంటి పనంతా నేనే చేయాలి. ఈ పని చేసి చేసి విసిగిపోయాను. I surrender all.
తెలిసిన వారు ఎవరైనా గుర్తుకొచ్చారా? యేసు మనకెందుకంత ఆకర్షణీయంగా ఉంటాడు? ఎందుకంటే ఆయన ఇలా ఉంటాడు. కనుక ఆయన కానీ మనల్ని బయట ప్రపంచంలోని ప్రజలను ఆయనకు ఆకర్షితులు అయ్యేలా మన మాదిరి ద్వారా తన ప్రతినిధులుగా యూజ్ చేసుకుంటుంటే అప్పుడు మనం ఇలా ఉండాలి. చేయగల అతి గొప్పది మనం బయట ప్రపంచంలోనికి వెళ్ళి అదెంత గందరగోళంగా ఉన్నా ఈ ఆత్మఫలాన్ని ప్రదర్శించడం. నేనేదో ప్రజలు మిమ్మల్ని యూజ్ చేసుకొనివ్వడం గురించి చెప్పడం లేదు, దేవునిలా ప్రవర్తించడం గురించి చెప్తున్నాను. ప్రజలకు అవసరమైనప్పుడు యేసు చెప్పేవాడు, ప్రజలతో సూటిగా ఉండేవాడు. అయితే ఆయన తన జీవితం నుంచి వారిని తోసేయలేదు. దీని గురించి ఉదయం ఆలోచించాను. బహుశా మనం ప్రజల్ని శిక్షించే ముఖ్య విధానం క్షమించకపోవడం కాదు, అది మధ్య గోడలను కట్టేస్తాం, వారిని మన జీవితాల్లోంచి తీసేస్తాం మనం అనుకున్నట్లుగా వారు చేయనప్పుడు. తెలుసా ఎవరి పక్కనైనా నిల్చుని ఉన్నా మీ జీవితం నుంచి బయటకు తోసేయగలరు అని? మీ ప్రవర్తన కంటే నా బోధన బాగుంది. నేను అసలు నిన్ను లోపలికి రానివ్వను, నువ్వు నన్ను మళ్ళీ గాయపరచలేవు. తెలుసా ఏమిటో? మీరు గాయపడకూడదని అనుకుంటే మీరు ప్రేమించలేరు. ఇతరులను బయటకు తోసేసి తలుపు వేస్తే మీరు లోపల బందీలవుతారు. ఒకరితో ఒకరు మనం కలిసి ఉండాలి, ఇష్టం ఉన్నా లేకున్నా. గాయపడతారా? అయితే స్వస్థపరిచేవాడు మీ లోపల ఉన్నాడు. ఎవరు మీకేం చేసినా ఆయనే సరిచేస్తాడు. మత్తయి 11:28 యేసు అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును. నేను సరళంగా చేసి మీ ఆత్మలను తాజాగా చేస్తాను. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా వద్ద నేర్చుకొనుడి. మీరు విశ్రాంతిగా సరళంగా ఆనందిస్తూ ఆశీర్వదించబడతారు. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను ఉపయోగకరమైన మంచిది, కఠినంగా లేకుండా పదునుగా గుచ్చుకోకుండా సౌకర్యంగా ఆనందంగా ఉంటుంది. నా భారము తేలికగాను ఉన్నవి. దీని నుంచి ఏమర్థమైంది? యేసు ఎంతగానో ఆయనతో కలిసి ఉండడం ఎంతో హాయిగా ఉండేది. <laughs> మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, సంబంధంలో ఉండడానికి ఈజీగా ఉంటారా?
శీల ఆగి మౌనంగా దాని గురించి ఆలోచించండి. కమాన్, కలిసి ఉండడంలో మీరు బాగుంటారా? అదేమిటి? మీకు సంతోషాన్ని ఇచ్చేదెలా? మిమ్మల్ని ఆనందపరచాలంటే ఎలా? ఒక వ్యక్తి ఎంతగా చేసిన కొన్ని తప్పు వాటిని వదిలేసి మంచివి చేయాలంటారు వారిని క్షమించడానికి? ఓ మ్యాన్, ఈరోజు భక్తులకు చిరాకు కలిగిస్తున్నాను. అదెలా అంటే, ఆగండి, ఇంకో అరగంట మాత్రమే ఉంది. దేవుతో కలిసి ఉండడం ఎప్పుడూ ఈజీగానే ఉంటుంది. విచారకరం, నేను ఎన్నో ఏళ్ళు కంపు కొడుతూ నాతో కలిసి ఉండడం కష్టం అయ్యేది. అంటే నన్ను సంతోషపరచడం అసాధ్యమే. ఎందుకనో తెలుసా? ఎందుకంటే నాతో నేను సంతోషంగా లేను. నేనంటే నాకు నచ్చదు కనుక జరిగేది ఏదీ కూడా నాకు నచ్చేది కాదు. దయ విషయానికి వస్తే, ఒకవేళ మీకెన్నడూ దేవుని దయను స్వీకరించడం ఎలానో తెలియకుంటే ఇతరులతో ఎన్నడూ దయగా ఉండలేరు. దేవుని కరుణను గాని పొందకుంటే కరుణను చూపలేరు. మనకు లేనిదేనో మనం ఇవ్వలేము. అందుకనే ఇదంతా దేవునితో సంబంధంలో ఆరంభమవుతుంది. మీకు దేవునితో ఎటువంటి సంబంధం ఉంది? ఆయనేమీ కఠినమైన టాస్క్ మాస్టర్ కాడు. ఆయనెంతో దయగల, కరుణ చూపే మంచివాడు, వెంటనే క్షమించేవాడు. ఆయనతో కలిసి ఉండడం హాయిగా ఉంటుంది. యేసు అన్నాడు, నా వద్దకు రండి, నాతో ఉంటే మీకు సౌకర్యంగా ఉంటుంది. మీ జీవితంలో విశ్రాంతిని తెస్తాను, మీకు ఒత్తిడినివ్వను. మీరు తప్పు చేసిన ప్రతిసారి చెడుగా ఫీల్ అయ్యేలా చేయను. సహాయం అవసరమైనప్పుడు చేస్తాను. మీరు కానీ తప్పు చేస్తే దాన్ని మర్చిపోయి అంటాను, పర్వాలేదు, అందరం తప్పులు చేస్తాం. మీరు అనొచ్చు, కానీ జాయిస్ తెలుసా, అలాగాని ప్రవర్తిస్తే ప్రజలు మనపై అధికారం చేయరంటారా? చూడండి, ఒక టైం ఉంటుంది, అవును, ప్రజల కోసం నిలబడవలసిన అవసరం వస్తే, అంటే మీ దగ్గర పనిచేసేవారు ఒకరు ఎప్పుడు లేటుగా వస్తుంటే రోజు ఇలా నకలే, పర్వాలేదు, టెన్షన్ పడొద్దు. చివరికి ఇలా అనాల్సిందే, మళ్ళీ లేటుగా వస్తే పనిలోంచి తీసేస్తా. అయితే అలా అనడంలోనూ వాళ్ళకి లాభమే చేస్తున్నాం. నేను చెప్పేది ప్రజలు నిజంగా గందరగోళం చేస్తే, తెలుసా, అందరం తప్పులు చేస్తాం. అదేదో ఒకరి తప్పు కాదు. ఒకవేళ ప్రత్యేకమైన ఒక రోజు నేను వాళ్ళు ఉండాలనుకున్నట్లుగానే ఉండలేకపోతే, హే, మీరు గాని స్త్రీ అయితే మీ అవసరతలు రోజూ మారుతాయి. ఒకరోజు హక్ చేసుకోవాలి, ముద్దులు, రెండో రోజు నన్ను ముట్టుకోవద్దు, నన్ను ముట్టుకోవద్దు. పాపం అతడు ఇలా అయిపోతాడు.
ఓకే లేడీస్, నన్ను చూడండి, మిమ్మల్ని ఒక్క నిమిషం ఆట పట్టిస్తాను. మీకు నిజంగా హెల్ప్ చేసేది ఒకటి చెప్తాను అని చెప్పేది వింటే. మీకు పెళ్ళై ఉంటే మీ భర్తకు మిమ్మల్ని సంతోషపెట్టే పని ఇవ్వడం మానివేయండి. మీరనొచ్చు, కానీ ఆయన నన్ను సంతోషపరచాల్సిందేగా. మీరెక్కడ ఆరంభించాలో చెప్తాను. మీరెక్కడ స్టార్ట్ చేయొద్దు. ఆయన్ని సంతోషపరచడానికి మీరు చేయగలిగింది చేయండి. బహుశా సమయానికి ముందే ప్రార్థించడం చాలా ముఖ్యం. కష్టమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి ముందే. ప్రతిరోజు ప్రార్థించవచ్చుగా, దేవా ఈరోజు దయగా ఉండేట్లు చూడు, నన్ను గాయపరిచేవారిని క్షమించేలా, మనం మన పూర్ణ ఆత్మఫలంలో జీవితాలను జీవించేలా చేద్దాం. అది జరుగుతుందని అనుకోను. దాని మీద ఫోకస్ చేయాల్సింది, దాన్ని కోరుకోవాలి, ఎదగాలని కోరికను కోరుకోవాలి. మనకు ఆ కోరిక కలిగినప్పుడు దేవుడు మనతో హుకప్ అయ్యి అది జరగడానికి కావాల్సిన శక్తినిస్తాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.